వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. ప్రజలందరికీ కూడా విన్నపము, ఈ వీడియో కొంచెం పెద్దగా అయితే మీరు వినండి. ప్రజలని ఎవరు కన్ఫ్యూజ్ చేస్తున్నారు వాస్తుశాస్త్ర విషయంలో అందరూ ప్రజలు చూడాలి, ప్రజలు మాత్రమే నిర్ణయించాలి, నేను కాదు ఇంకెవరో కాదు, ప్రజలు నిర్ణయించాలి. సో సింపుల్ అండి, సాక్ష్యాలను నేను రెడీ చేశాను, మీరందరూ చూడండి. అదే విధముగా ఇటీవల ఒక ఆడియో కాల్లో, ఒక నకిలీ వాస్తు ఛానల్లో ఒక ఆడియో కాల్లో కీర్తి రాఘవ్ గారు మాట్లాడారు, ప్రజల్ని ఎవరు కన్ఫ్యూజ్ చేస్తున్నారని. నేను మీకు ఏమేం జరిగింది నేను మీ ముందు మీకు కావాలంటే మీకు వాట్సాప్లో సాక్ష్యాలన్నీ పంపిస్తాను. ఎవరికైతే వాట్సాప్లో కావాలో అన్నీ పంపిస్తాను. కావాల్సిన వారు పింక్ చేయండి, లేదా meenavaastu నంబర్కి మీరు వాట్సాప్ చేయండి, నేను వెంటనే పంపిస్తాను. రండి, వీడియో గురించి మనం తెలుసుకుందాం. 6 సంవత్సరాల క్రితం చెప్పిన విషయాలు 2025 అంటే మనం ప్రస్తుత నెల నుంచి 8 నెలల క్రితం తీసుకోండి. 8 నెలల క్రితం ఒక విషయం గురించి చెప్పిన విషయాలు, వాస్తు విషయాలు ఏమిటి మీకు టైటిల్ చూసుంటారు. బీరువా ఎక్కడ పెడితే ధనం నిలుస్తుంది, బీరువా ఏ స్థానంలో పెడితే మనకు అష్టైశ్వర్యాలు వస్తాయి, ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది అని ఎపిసోడ్లు చేసి మిమ్మల్ని అందరినీ ఎలా కన్ఫ్యూజ్ చేశారో, ఆ యొక్క నకిలీ వాస్తు వ్యక్తి మిమ్మల్ని ఏ విధంగా చెప్పడం జరిగిందో నేను ప్రతి ఆ నకిలీ వాస్తు అన్న సెంటెన్సెస్ని నేను రాశాను. సో మీరు నిర్ణయించండి. రండి, ఇలా మ్యాప్ వేశారు చూడండి. ఇక్కడ జలస్థానము, అగ్నిస్థానము, భూమి స్థానము, గాలి స్థానము, ఆకాశ స్థానం, పంచభూతాలు అన్నారు. మీ యొక్క డబ్బుని లేదా ధనంని, వజ్రాలను, వైఢూర్యాలను ఎక్కడ పెట్టాలి, బీరువాలో పెట్టి ఎక్కడ పెట్టుకోవాలి అని చెప్తూ, జలస్థానంలో ఒకవేళ డబ్బులు పెడితే నీళ్ళలో నానిపోతాయని చెప్పిండ్రు. నెక్స్ట్ అగ్నిస్థానంలో ఒకవేళ డబ్బులు పెడితే కాలిపోతాయి అవి అని చెప్పిండ్రు. రండి నెక్స్ట్, ఇక్కడ ఇది తర్వాత చెప్తాను. గాలి స్థానంలో పెడితే గాలికి ఎగిరిపోతాయని చెప్పిండ్రు. ఆకాశ స్థానంలో పెడితే అసలు దొరకాయని చెప్పిండ్రు, డబ్బులు పోతే ఇక దొరికాయని చెప్పిండ్రు. నెక్స్ట్ ఇప్పుడు లాస్ట్ ఇక్కడికి వద్దాం. భూమి స్థానంలో మీరు డబ్బులు పెట్టాలి, మీకు స్థిరంగా ఉండాలి అని చెప్పి ఈ భూమి స్థానంలోనే మీరు డబ్బులు పెట్టుకోవాలి అని చెప్పారు. శాస్త్రాలలో ఈ విధంగానే చెప్పడం జరిగింది అంటూ నైరుతి నంబర్ 1 స్థానము అని చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇది నైరుతి. సో ఇక్కడ మీరు బీరువా పెట్టుకోవాలి అని చెప్పారు.
ఇక్కడ బీరువా పెట్టుకోవాలి అని చెప్పారు. ఇదే నంబర్ 1 స్థానం అని చెప్పారు. రెండవ స్థానం ఏమని చెప్పారు? పడమరలో అని చెప్పారు. సో ఇక్కడ దీనికి సంబంధించిన చిన్న విషయం ఉంది. ఒకవేళ ఇక్కడ పెడితే దక్షిణంలో, ఇక్కడ నైరుతి, దక్షిణ నైరుతిలో బీరువా పెడితే ఉత్తరంలో ఉన్న కుబేరుడు ఇలా చూస్తాడంట, ఇక్కడ చూస్తాడంట. ఇది ఉత్తరానికి తలుపులు తెరుచుకుంటాయి కాబట్టి కుబేరుడు ఇలా చూస్తాడు అని చెప్పి ఇక్కడ బీరువా పెట్టాలని చెప్పారు. ఇది నంబర్ 1 స్థానం అని చెప్పారు. రెండవ స్థానం ఏది? పడమర అని చెప్పారు. ఎక్కడ పడమర అంటే ఇక్కడ పెట్టడానికి వీలు లేకపోతే ఇక్కడే పడమరలో ఇలా పెట్టుకోవాలని చెప్పారు. అంటే పడమరలో పెట్టుకుంటే తూర్పును చూస్తుంది అని చెప్పారు. సో ఇది పడమర అనేది రెండో స్థానం అని చెప్పారు. నెక్స్ట్ రెండో పాయింట్ ఏం చెప్పారు? సెంటెన్స్ కరెక్ట్ ఈ విధంగానే చెప్పారు చూడండి. ఈ రెండు స్థానాలు తప్ప ఏ స్థానాలు పనికి రావు అని చెప్పారు. ఈ సెంటెన్స్ అండి, ఇక్కడ రైట్ టిక్ మార్క్ చేశాను. ఈ సెంటెన్స్ ఆ నకిలీ వాస్తు ఛానల్లో ఏ విధంగా చెప్పారో అదే సెంటెన్స్ రాశాను. ఈ రెండు స్థానాలు తప్ప ఏ స్థానాలు పనికి రావు అని చెప్పారు. నంబర్ 1 పాయింట్ ఇదని చెప్పారు, నంబర్ 2 పాయింట్ ఇదని చెప్పారు. దీని తప్ప ఏ స్థానాలు పనికిరావు అని అన్నారు. మీకు రిపీట్ చేస్తున్నాను కరెక్ట్గా అదే సెంటెన్స్ని. నెక్స్ట్ మూడో పాయింట్ చూడండి. స్థల ప్రభావం తక్కువగా ఉంటే దక్షిణంలో పెట్టుకోవాలి అని చెప్పారు. రండి, ఏ విధంగా చెప్పారు? ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇటువైపు ఇక్కడ పెట్టుకోవాలా, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు అని చెప్పారు. ఒకవేళ స్థల ప్రభావం తక్కువగా ఉంటే ఇక్కడ కూడా దక్షిణంలో పెట్టుకోవచ్చు అని చెప్పారు. బీరువా స్థల ప్రభావం తక్కువగా ఉంటే సెంటెన్స్ కరెక్ట్గా అదే మాట్లాడి చెప్పారు చూడండి. ఇప్పుడు చూద్దాము నెక్స్ట్ పాయింట్, ఫోర్త్ పాయింట్. మీకు నేను ఈ ఏవైతే విధానాలు చెప్పారో దాంట్లో నైరుతియే నంబర్ 1 స్థానం బీరువా పెట్టడానికి, వేరే ఆప్షనే లేదని చెప్పారు. ఎప్పుడు చెప్పారు? 6 సంవత్సరాల క్రితం. కావాలంటే మీకు యూట్యూబ్ లింక్ పంపిస్తాను, వీడియో పంపిస్తాను వాట్సాప్లో, మీరు చూడండి. ఈ వీడియో ప్రస్తుతం 2025 8 నెలల క్రితం చేసిన వీడియో బీరువా పెట్టే స్థానం గురించి. ఇప్పుడు మనం ఇక్కడికి వద్దాం. ఇక్కడ ఏం చెప్పారు? నైరుతియే నంబర్ 1 స్థానం. మీరు వినాలి, వింటే ప్రజలందరినీ ఎవరు కన్ఫ్యూజ్ చేస్తున్నారు వాస్తుశాస్త్ర విషయంలో అనేది మీకు తెలుస్తుంది. ఇక్కడ రండి, ఇక్కడికి వచ్చినాం. ఇప్పుడు 6 సంవత్సరాల క్రితం ఇలా వేశారు మ్యాప్, రైట్? ఇప్పుడు 2025లో ఇలా వేశారు. ఇంటిని 9 భాగాలు డివైడ్ చేశారు. రండి, ఇక్కడ ఒక జనరల్ విషయం చెప్పారన్నట్టు. తెలంగాణలో బరువులు నైరుతిలో పెట్టాలి, అది తీసుకొచ్చిన వారెవరు అంటూ వాళ్ళ గురించి మాట్లాడడం జరిగింది అనుకుందాం. ఇక్కడ 9 భాగాలు చేసినప్పుడు ఉత్తరం మధ్య స్థానంలోనే బీరువా పెట్టాలి, ఇది నంబర్ 1 స్థానం, కుబేర స్థానం అని చెప్పారు. ఇక్కడ ఇంకో విధంగా కూడా చెప్పారు. ఇక్కడ నేను 3-4 ఆప్షన్లు కూడా చెప్తాను ఈ వీడియోలో అని చెప్పారు. సో ఇక్కడికి వస్తే పాపం 6 సంవత్సరాల క్రితం ఏం చెప్పారనంటే, దీనికి మించిన ఇక్కడ ఏదైతే నైరుతికి నంబర్ 1 స్థానంకి మించిన స్థానం లేదని చెప్పారు. నేను మీకు రిపీట్ చేస్తున్నాను రండి. ఉత్తరంలో కుబేరుడు ఉంటాడు, కుబేర స్థానం నంబర్ 1 అన్నారు, ఇది నంబర్ 1 అన్నారు. మరి 6 సంవత్సరాల క్రితం నైరుతి నంబర్ 1 అన్నారు, వేరే స్థానాలే పనికిరావు అని సెంటెన్స్ చెప్పారు ఆ రోజు. ఇక్కడ 3-4 ఆప్షన్లు చెప్తానని చెప్పారు, చెప్తూనే ఉత్తరమే నంబర్ 1 స్థానం అని చెప్పారు. నేను మీకు ఆలోచన కల్పిస్తున్నాను, మిమ్మల్ని ఏ విధంగా కన్ఫ్యూజ్ చేస్తున్నారు వాస్తులో ఈ నకిలీ వాస్తు ఛానల్. రైట్, ఇక్కడ రండి. ఇక్కడ రెండో పాయింట్కి వచ్చినాం. ఏమని చెప్తుండ్రు? ఒరిజినల్ శాస్త్రాల్లో ధనాగారం ఉత్తరంలోనే ఉండాలి అని చెప్పారు పూర్వకాలంలో మహర్షులు, అట్లాగే ఉంది పురాణాల్లో వేదాల్లో అని చెప్పారు. మరి ఇక్కడ ఈ సంగతి చెప్పినప్పుడు ఒరిజినల్ శాస్త్రం 6 సంవత్సరాల క్రితం శాస్త్రం మారిందా అండి? ఆ రోజు నైరుతిలో నంబర్ 1 స్థానము, వేరే స్థానాలు పనికిరావని చెప్పారు. పూర్తి విషయాలు ఇదే ఎపిసోడ్లో నేను చెప్పేశాను, వేరే ఆప్షనే లేదు, బీరువా ఇక్కడనే నైరుతిలో పెట్టాలని చెప్పారు. ఇప్పుడేమో ఒరిజినల్ శాస్త్రంలో వేదాలలో పురాణాలలో శాస్త్రాలలో ధనాగారం ఉత్తరంలోనే ఉంటుంది, అక్కడే పెట్టాలని చెప్తున్నారు. ఎవరు కన్ఫ్యూజ్ చేశారు మిమ్మల్ని? మరి శాస్త్రం 6 సంవత్సరాల క్రితం మారిందా? ఈ నకిలీ వాస్తు ఛానల్ కోసం మారిందా? ఈ నకిలీ వాస్తు ఛానల్ మిమ్మల్ని మార్చేసి చెప్తున్నాడా? నెక్స్ట్ పాయింట్కి వెళ్దాం. ఇక్కడ చూడండి, వాయువ్యం 2 భాగాలు వదిలి 3, 4, 5, 6 స్థానాల్లో పెట్టుకోవాలి, నో ఇష్యూ. రండి, వాయువ్యంలో 2 భాగాలు వదిలేసి 2 భాగాలు వదిలేయమన్నారు. మనం వాయువ్యాన్ని 3 భాగాలు చేశాము, ఉత్తర వాయువ్యంని. ఇక్కడ 2 భాగాలు వదిలేయమన్నారు, 3. ఇక్కడ ఉత్తర మధ్య స్థానంని 4, 5, 6 3 భాగాలు చేశాము. 7, 8, 9. చూడండి, 3, 4, 5, 6 స్థానాల్లో పెట్టుకోండి, నో ఇష్యూ. ఇదే సెంటెన్స్ మాట్లాడారు సేమ్. 2-3 ఆప్షన్లు చెప్తానని చెప్పి ఉత్తర మధ్య స్థానమే నంబర్ 1 అని చెప్పి 3, 4, 5, 6 స్థానాల్లో పెట్టుకుంటే నో ఇష్యూ అని చెప్పారు. ఇది గుర్తుపెట్టుకోండి, కింద నెక్స్ట్ అంశాలు వస్తున్నాయి. నెక్స్ట్ మళ్ళా అప్పుడు ఏం చెప్పారు? ఇదే సెంటెన్స్ రిపీట్ చేశారు, ఒకటో సెంటెన్స్ని. ఉత్తరం మాత్రం మధ్యస్థానం నంబర్ 1 బీరువా పెట్టుకోవడానికి అని చెప్పారు. నెక్స్ట్ ఐదవ పాయింట్ చూడండి, నైరుతిలో కూడా యాక్సెప్టెడ్. ఇదే సెంటెన్స్ ఇచ్చారు, యాక్సెప్టెడ్ ఇంగ్లీష్ అండి. అబ్బో, చదివే చదువు లేదు, 10వ తరగతి పాస్ అంటే లేదో తెలియదు. మరి చూడండి, నైరుతిలో కూడా యాక్సెప్టెడ్. ఎక్కడ రండి, ఇదిగోండి, నైరుతిలో బీరువా యాక్సెప్టెడ్ అని చెప్పారు.
ఒరిజినల్ శాస్త్రంలో ధనాగారం ఉత్తర మధ్య స్థానంలో అని చెప్పి 3-4 ఆప్షన్లు చెప్తా అని చెప్పి మళ్ళా నైరుతిలో యాక్సెప్టెడ్ అని చెప్పారు. నెక్స్ట్ ఇక్కడ పాయింట్కి వద్దాం. ఫస్ట్ అండ్ బెస్ట్ స్థానము నార్త్ మధ్య స్థానము, ఎన్నని పెట్టాను, ఉత్తర మధ్య స్థానము ఫస్ట్ అండ్ బెస్ట్ ఆప్షన్ అండి. ఇక ఉత్తరంలోనే పెట్టుకోవాలా. మరి చెప్పిన ఆప్షన్లు 3-4 ఆప్షన్లు చెప్తా అని చెప్పిండు కదా, ఇవి ఆప్షన్లు చెప్తున్నాడు, మళ్ళీ ఉత్తర మధ్య స్థానమే నంబర్ 1 అని చెప్తున్నాడు. ఉత్తరం మధ్యస్థానం డిసైడ్ చేసుకోవాలనా ప్రజలు, లేదా 3, 4, 5, 6 స్థానాలు డిసైడ్ చేసుకోవాలనా? అన్నీ మంచిగానే అంటాడు, మళ్ళీ ఉత్తరం మధ్యస్థానమే మంచిగా అంటాడు. నేను ఈ పాయింట్ మీకు లాస్ట్లో ఇంకొక విధానం చెప్తాను. నెక్స్ట్ ఈ పాయింట్ అయిపోయిందా? ఇక్కడ ఇదే ఇంకోసారి రిపీట్ చేస్తాను. ఫస్ట్ అండ్ బెస్ట్ స్థానం ఉత్తర మధ్య స్థానం, వేరే క్వశ్చనే లేదు. చూడండి, వేరే క్వశ్చనే లేదని చెప్తున్నాడు సెంటెన్స్లో, కరెక్ట్ సెంటెన్స్. మళ్ళా నేను ఇక్కడ 3, 4, 5 ఆప్షన్లు చెప్తా అంటాడు, వేరే క్వశ్చనే లేదంటాడు, మళ్ళీ ఆప్షన్లు చెప్తాడు. మీకు ఎవరు కన్ఫ్యూజ్ చేస్తున్నారు మిమ్మల్ని? బీరువా పెట్టే విషయంలో 6 సంవత్సరాల క్రితం తీసిన ఎపిసోడ్లో ఏమని చెప్పిండు, ఇక్కడ ఏమని చెప్తున్నాడు. రైట్, నెక్స్ట్ రండి. రూమ్ రూమ్కి వాస్తు ఎందుకు చూస్తున్నారు అని ప్రజల్ని తిడుతున్నాడు అన్నట్టు. ప్రతి చిన్నదానికి మాకు అడుగుతారా అండి, మీరు అర్థం చేసుకోవాలా అని చెప్తున్నాడు. రండి, ఏ విధంగానో. ఇప్పుడు వాస్తు ఇల్లుకు చూడాలని చెప్పిండు, రూమ్ రూమ్కి చూడొద్దని చెప్పిండు. రైట్, రండి, రూమ్ రూమ్కి చూడొద్దని చెప్పిండు. మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ బెడ్ ఉంటే, ఈ మాస్టర్ బెడ్రూమ్కి ఉత్తరంలో ఇక్కడ పెట్టుకోవచ్చు, అదే మాస్టర్ బెడ్రూమ్కి పడమరలో కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు అని చెప్పిండు. చూడండి, మరి ఉత్తరం ఇది ఉత్తరం అయితే మరి దీన్ని ఏమంటారు? మళ్ళీ ఏ విధంగా చెప్తున్నాడు అంటే మాస్టర్ బెడ్రూమ్కి ఉత్తరం అంటున్నాడు, ఇంటికి ఉత్తరం ఇది అంటున్నాడు, మళ్ళీ రూమ్ రూమ్కి చూడొద్దని చెప్తున్నాడు. చూడొద్దని చెప్తున్నది ఈయననే, మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్కి ఉత్తరం అంటున్నది ఈయననే. చూడండి, ప్రజల్ని గత 9 సంవత్సరాలుగా మీకు కన్ఫ్యూజ్ చేస్తూ ఒక వీడియోలో ఒకటి చెప్తూ ఇంకో వీడియోలో ఇంకోటి చెప్తున్నాడు. మళ్ళీ ప్రజల్ని ఎవరు కన్ఫ్యూజ్ చేస్తున్నారు, అసలు దొంగ ఎవరు అని మళ్ళా ఈయనని అనుకుంటున్నాడు అన్నట్టు ఎపిసోడ్లల్లా. పాపం ఆయనకు తెలుస్తలేదు 6 సంవత్సరాల క్రితం ఏం మాట్లాడిండు ఎపిసోడ్లా, ఇప్పుడేం మాట్లాడుతున్నాడు. ఒక వీడియోలో ఒకటి చెప్తాడు, ఇంకో వీడియోలో ఇంకోటి చెప్తాడు. ప్రజలు ఆల్రెడీ నిర్ణయించిండ్రు ఫేక్ వాస్తు వ్యక్తి అని. రండి, ఇప్పుడు మరి ఇక్కడ ఉత్తరమైనప్పుడు ఇక్కడ పడమరైనప్పుడు మరి ఇది ఏమవుతుంది? ఇంటికి పడమర అవుతుంది కదా. మరి ఈ బెడ్రూమ్కి మళ్ళా పడమర అంటాడు, మళ్ళీ ఇది ఉత్తరం అంటాడు. మళ్ళీ చిల్డ్రన్ బెడ్రూమ్కి ఇది ఉత్తరం అంటాడు, చిల్డ్రన్ బెడ్రూమ్కి ఇది పడమర అంటాడు.
ఈ నకిలీ వాస్తే ఇల్లుకు వాస్తు చూడాలా అంటాడు, మళ్ళా మాస్టర్ బెడ్రూమ్కి ఉత్తరం అంటాడు, చిల్డ్రన్ బెడ్రూమ్కి ఉత్తరం అంటాడు. చూడండి, అందరి వాస్తు వ్యక్తుల్ని ఇన్ని రోజులు విమర్శించిండు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వాస్తు వ్యక్తులు అందరినీ. మిమ్మల్ని పళ్ళు రాలగొట్టాలి, మీరు చెడు పుట్టుక పుట్టిండ్రు, మీకు శాస్త్రమే తెలియదు అని చెప్పిండు. రూమ్ రూమ్కి వాస్తు చూస్తారా అని చెప్పిండు. మరి రూమ్ రూమ్కి ఉత్తరము పడమర అని చెప్పుకున్నాడు బెడ్రూమ్కి, మాస్టర్ బెడ్రూమ్కి. వీడియోలో ఉంది, కరెక్ట్గా అక్కడ సెంటెన్స్ మ్యాచ్ అవుతుంది. అవును రాజ్ కుమార్, మేము ఈ రెండు వీడియోలు పంపించిన నేను చూసినాము, కరెక్ట్గా అట్లానే అన్నాడని మీరే అంటారు. ఈయననే బీరువా గురించి 4-5 రకాలుగా చెప్తున్నాడు. మళ్ళీ ఒరిజినల్ వాస్తుశాస్త్రంలో ఉన్న అంటాడు. పురాతన కాలంలో ఉన్న వేదాలు పురాణాలు అంటున్నాడు. పురాతన కాలంలో తెలుగు భాష ఏ మహర్షికి తెలియదు? అత్రి మహర్షికి తెలుసా? ఏ మహర్షికి తెలుసు? భృగు మహర్షికి తెలుసా? నారద మహర్షికి తెలుసా? ఎవరికి తెలుసు? మరి ఈయనకు తెలుగే చక్కగా చదవడానికి రాదు. సో గౌరవనీయులైన ప్రజలు ఆలోచించండి, మిమ్మల్ని ఎవరు కన్ఫ్యూజ్ చేస్తున్నారు? సో ఇప్పటికైనా మీరు చైతన్యం అయితే నకిలీ వాస్తు వ్యక్తిని బయటపెట్టి మీరు కరెక్ట్ నిర్ణయం తీసుకున్న వ్యక్తులు అవుతారు. మీ ధనాన్ని పొదుపు చేసుకున్న మీ ధనాన్ని కరెక్ట్ వాస్తు వ్యక్తికి పిలిపించి ప్లాన్ చేసుకోవాలి. మరి 6 సంవత్సరాల క్రితం ఇట్లా చెప్పినప్పుడు బీరువా గురించి, 2025 ఇట్లా చెప్పిన వాస్తు వ్యక్తి, అదే వాస్తు వ్యక్తి బీరువా గురించి అయిన ఛానళ్ళని ఇట్లా చెప్పుకున్నాడు. మరి ఇట్లాంటి వాళ్ళు నకిలీ వాస్తులను మీరు ఎట్లా నమ్ముతారండి? ఈ రెండు వీడియోలకు సంబంధించిన సాక్ష్యాలు కావాలంటే మీ వాట్సాప్ నంబర్కి మీరు నాకు మీనా వాస్తుకి హాయ్ అని పెట్టండి, వాట్సాప్ అని పెట్టండి, నేను మీకు పెడతాను. మీరు చూసి మీరు నిర్ణయించండి, రాజ్ కుమార్ కరెక్ట్ చెప్పిండా తప్పు చెప్పిండా మీకే అర్థమవుతుంది. ధన్యవాదాలు.